The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
Breaking actually మహానగరంలో ఎవరు కూడా ఊహించి ఉండరు. జస్ట్ జ్యువెలరీ షాప్ ఓపెన్ అయింది అంతే. అది ఖజానా జ్యువెలరీకి సంబంధించిన షాప్, ఇది చందానగర్లో ఉంది. అయితే పొద్దున షాప్ ఓపెన్ చేసిన కొద్దిసేపటికే కొంతమంది దుండగులు లోపలికి ప్రవేశించడమే కాకుండా తుపాకులకు తుపాకులు ఎక్కుపెట్టారు. తుపాకులతో బెదిరింపులకు దిగినటువంటి సిచ్యువేషన్. సిబ్బందిని బెదిరించి పెద్ద ఎత్తున నగలు ఏవైతే డిస్ప్లేలో ఉంటాయో అవన్నిటిని కూడా ఎత్తుకు వెళ్ళిపోయినరు. సినిమాలో చూసినట్టుగా వాళ్ళు కళ్ళు అప్పగించి చూడడం తప్పించి ఏమీ చేయలేనటువంటి సిచ్యువేషన్. సో ఒక్కసారిగా దుండగులు షాప్ లోపలికి ఎంటర్ అవ్వడం, ఆ తర్వాత కాల్పులు స్టార్ట్ చేయడం, then అంటే బెదిరించడం, ఇవన్నీ కూడా within one or two minutes లోనే జరిగిపోయింది. అండ్ ఈ షాప్ డిప్యూటీ మేనేజర్, అంటే జ్యువెలరీకి సంబంధించిన షాప్ కాబట్టి ఇక్కడ మేనేజర్స్ కూడా పెద్ద ఎత్తున ఉంటారు కాబట్టి డిప్యూటీ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన కొంత ఈ దుండగులను ఎదిరించే ప్రయత్నం చేయడం, దీంతో ఆ దుండగులు కాళ్లపై రెండు రౌండ్ల కాల్పులు కూడా జరిపినరు. ఆ ఆ దాడిలో ఆయనకి తీవ్ర గాయాలు కూడా అయినట్టు మనకున్నటువంటి సమాచారం. And C C cameras very very common అయిపోయాయి. సీసీ కెమెరాస్ ఏవైతే ఉంటాయో షాప్ లో, ఆ సీసీ కెమెరాల పైన కూడా వీళ్ళు దుండగులు కాల్పులు జరిపారు. ఆ గుర్తుపట్టకుండా ఉండేందుకు ఆ సీసీ కెమెరాకి సంబంధించిన కెమెరాల మీద కూడా కాల్పులు జరిపారు. అండ్ జస్ట్ షాప్ తెరిచిండ్రు అంతే, ఐదు నిమిషాలు కూడా కాలేదు. ఐదు నిమిషాల్లోనే ఈ భారీ దోపిడీకి ఆ పాల్పడినటువంటి సిచ్యువేషన్. సో షాప్ సిబ్బంది కావచ్చు, స్థానికులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఈ ప్రత్యక్ష సాక్షులు పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, హుటాహుటిన పోలీసులు కూడా ఆ చందానగర్ ఖజానా జ్యువెలరీ దగ్గరికి చేరుకోవడం, అండ్ ఈ దుండగులు ఎటువైపు పారిపోయారు అన్నప్పుడు దుండగులంతా జహీరాబాద్ వైపు పారిపోయినట్టుగా ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. సో ఈ సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పోలీసులు వెంటనే హై అలర్ట్ చేశారు. అండ్ వెంటనే పది ప్రత్యేక బృందాల్ని కూడా ఏర్పాటు చేశారు. వెంటనే ఈ పది బృందాలు కూడా జహీరాబాద్ వైపు అండ్ సీసీ కెమెరాస్ ఆధారంగా పూర్తిగా ఎటువైపు వెళ్ళుంటుంది, ఏ వెహికల్ వాడారు, ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని పది బృందాలుగా ఏర్పడి ఈ దుండగుల కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే గతంలో కూడా కేపీహెచ్బిలో ఇట్లాంటిదే దోపిడీ జరిగింది. సో ఇప్పుడు అదే తరహాలోనే ఖజానా జ్యువెలరీలోను కూడా ఈ రోజు కాల్పులు జరిపి దొంగతనం చేశారు. కాబట్టి ఇది అండ్ అది దొంగతనంకి పాల్పడిన వ్యక్తులు ఒకటేనా అనే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు అయితే స్టార్ట్ చేశారు. చాలా సీరియస్ గా తీసుకున్నారు ఇన్సిడెంట్ ని. Because ఖజానా జ్యువెలరీలోకి ఎంటర్ అవ్వడమే కాకుండా కాల్పులు కూడా జరపడం, అంటే బెదిరింపు మాత్రమే కాదు కాల్పులు కూడా జరిపారు. అండ్ ఒకరికి గాయాలు కూడా అయినాయి. కాబట్టి వీళ్ళంతా కూడా పక్కాగా రెక్కీ నిర్వహించి షాప్ ఓపెన్ చెయ్యగానే అటాక్ చేయాలి అని ప్లాన్ చేసుకొని ఇదంతా చేసినట్టుగా పోలీసులు అయితే వెల్లడిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. Main road Chandanagar main road మీద ఉన్నటువంటి ఖజానా జ్యువెలరీ షాప్ ని లూటీ చేసినటువంటి పరిస్థితి ఒక్కసారిగా కలకలం అయితే రేగింది. ఎందుకంటే పది గంటల ప్రాంతంలో షాప్ తెరిచారు. తెరిచిన వెంటనే ఈ దోపిడీ జరగడంతో వెంటనే పోలీసులు రావడం, ఆ తర్వాత ఈ దుండగుల కోసం వేటనైతే స్టార్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
మీటింగ్ లో ఉన్నాం మేము, మీటింగ్ చెప్పుకుంటున్నాము. నిన్న డే సేల్ ఎలా జరిగింది, ఏం జరిగింది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. డిస్కస్ చేసుకుంటూ సార్ మా సార్ వాళ్ళు మమ్మల్ని ప్రతిరోజు బూస్టప్ ఇస్తారు అనమాట. ఆ విషయం మాట్లాడుకుంటున్నాము. ఆ మీటింగ్ అయిపోయి ఒక ఐదు నిమిషాల ముందు టెన్ ఫార్టీ ఆ టైంలో వాళ్ళు వచ్చారు అనమాట. మేము నార్మల్గా కస్టమర్స్ వస్తారు కదా అని అలా అనుకున్నాము. ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకుని వచ్చారు. రాగానే మేము అందరం కస్టమర్స్ అనుకున్నాము. కానీ వాళ్ళు రావడం రావడమే మా మేనేజర్ సార్ని ఇక్కడ తొడపైన కాల్చారు. కాల్చడంతో అప్పుడు మేము అందరం భయపడిపోయినాము. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసే యంగ్స్టర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరం అయితే ఇంకా ఈ రోజే లాస్ట్ డే అనే విధంగా ఈ రోజు అనిపించింది మాకు.
ఎంతమంది వచ్చారు?
సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వచ్చారు. ప్రతి ఒక్కరికి డబల్ షర్ట్స్ ఉన్నాయి. ఒక్కడే బయట తిరుగుతుండే, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో తెలియదు. సడన్ గా వచ్చేసారు. ప్రతి ఒక్కరి దగ్గర పిస్టల్ ఉంది.
ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
సిక్స్ టు సెవెన్ మెంబర్స్ ఉన్నారు.
అంటే మీరు షాప్ లేకుండా మీతో పాటు
ఏమన్నా అన్నారా వాళ్ళు? లోపలికి వచ్చి ఏమన్నా అన్నారా?
తిట్టిర్రు, కొట్టిర్రు మేనేజర్ కోసం. ఇంకా మేనేజర్ ఎక్కడున్నాడు, టూ సేఫ్టీస్ ఉంటాయన్నమాట. మేనేజర్ ఇంకా రాలేదు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అందరినీ కొట్టిర్రు. ఆ ఆ ఆ విషయంలోనే షూటింగ్ కూడా జరిగింది సార్ మా మేనేజర్ సార్కి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.